Hi ma'am. Ma'am, ఇప్పుడు చూసుకున్నట్లయితే JubileeHills నియోజకవర్గంలో బై ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా.
నమస్తే.
సో బీఆర్ఎస్కి ఎక్కువగా సింపతి ఓట్లు పడతాయి అని చెప్పేసి అంటున్నారు, దీనికి మీరేం చెప్తారు?
ఎక్కువగా సింపతి ఓట్లు పడతాయి అంటే వాస్తవంగా కూడా గోపన్న మీద మంచి అభిమానం ఉన్నది. JubileeHills మంచి డెవలప్మెంట్ చేసిండు, ప్రతి ఒక్కరిని వాళ్ళ ఇంటి సభ్యుల్లాగా చూసుకున్నాడు, కార్యకర్తలను బాగా చూసుకున్నాడు, డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండు, డెవలప్మెంట్ అట్లనే జరిగింది. మధ్యలో అనుకోకుండా చనిపోయినరు. చనిపోయినప్పుడు వాళ్ళ భార్య మీద ఆటోమేటిక్గా సింపతి అనేది అభిమానం అందరికి ఉంటది. ఉన్నది కూడా వాళ్ళు చూపెట్టుకుంటున్నారు కూడా. దాన్ని కూడా సింపతి ఉండొద్దు అంటే ఎట్లా? ఇప్పుడు మామూలుగా ప్రజలందరికీ సింపతి ఎట్లా అంటే గోపన్న పోయిండు మా మధ్యలో నుంచి, వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలి, వాళ్ళ కుటుంబానికి అండగా నిలబడాలి, మళ్ళా మాగంటి సునీతమ్మను అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని అన్నది ప్రతి ఒక్కరు అభిప్రాయపడుతున్నారు. మేము తిరుగుతున్నాం, 15 రోజుల నుంచి జూబ్లీ హిల్స్లో మేము తిరుగుతున్నాము, ఇంటింటి ప్రచారం కూడా చేస్తున్నాము. చాలా మంది మా సునీతమ్మను గెలిపించుకుంటాం, గోపన్న మీద ఉన్న అభిమానం మేము చాటి చెప్పుకుంటాం, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్తాం. ఏదైతే అమలు కాని హామీలు ఇచ్చి గ్యారంటీలు ఇచ్చి అన్ని రకాల ప్రజలను అన్ని రకాల వర్గాలను మోసం చేసిండు, ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. మళ్ళీ ఇప్పుడు కూడా ఈ జూబ్లీ హిల్స్లో గెలిస్తే కూడా వాళ్ళు ఇంకా మితిమీరిపోతారు. ఇప్పటికే ఏం చేయలేదు. ఎప్పుడైతే ఒక మొదలు కూడా ఫస్ట్ జిల్లాలలో కూడా కేసీఆర్ గారు పోతారని ఎవరు అనుకోలే. ఒక లోకల్ ఎమ్మెల్యేల మీద నెగిటివ్ తోని వాళ్ళ ఎమ్మెల్యేకి ఇస్తాను అనుకున్నారు, కానీ కేసీఆర్ గారు ప్రభుత్వం పోతుందని ఇప్పుడు కూడా అనుకోలే. వాళ్ళు బాధపడుతున్నారు, జిల్లాలలో ప్రజలు కూడా బాధపడుతున్నారు. కాబట్టి ఇప్పుడు ఏ ఎలక్షన్ వచ్చినా కూడా బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి గెలిపియాలి. మళ్ళా ఇప్పుడు ఇప్పటి నుంచి లైన్గా ఏ ఎలక్షన్ వచ్చినా కూడా బీఆర్ఎస్కి వేయాలి, బీఆర్ఎస్కి పట్టం కట్టాలి, మళ్ళీ నెక్స్ట్ కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని ఒకే ఒక నినాదం ఉన్నది ఇప్పుడు తెలంగాణ ప్రజలకు అందరికీ కూడా.
ఓకే, మరి పథకాలన్నీ అమలు చేయట్లేదు అనేసి అడిగితే కూడా ఇంకా టైం ఉంది కదా, టైంలో అమలు చేస్తాము, ఈ రెండేళ్లలో చేసాం కదా చేసినవన్నీ అనేసి మాట్లాడుతున్నారు.
ఏం చేసిండ్రు? ఏం చేయలే వాళ్ళు. ఫస్ట్ ఇట్లా ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేయంగానే తెల్లారే మొత్తం ఆడపిల్లకు స్కూటీ అన్నాడు, తులం బంగారం అన్నాడు, మరి 4000 పెన్షన్ అన్నాడు, ముసలోళ్ళకు అదేంది రుణమాఫీ అన్నాడు. ఏ ఒక్కటి కూడా చేయలేదు వాళ్ళు, ఏ ఒక్కటి నెరవేరలేదు. వాళ్ళ ప్రభుత్వంలో ఏ ఒక్క వర్గం కూడా సంతోషంగా లేదు. మొత్తం ఎక్కువ ఎక్కడ పడితే అక్కడ భూములు కబ్జా చేసుడు, మాఫియా, వాళ్ళ అన్నదమ్ముల మాఫియా, హైడ్రా పేదోళ్ళ కూలగొట్టుడు, పెద్దోళ్ళ తెరువు పోకపోవుడు, ప్రతి ఒక్కటి అరాచకం జరుగుతున్నది. కాబట్టి ఈ అరాచక పాలనకు ఎప్పుడు స్వస్తి చెప్పాలనే ఉన్నారు. ఒకటే ఒకటి వాళ్ళు చేసింది ఏంటంటే ఒక బస్సు ఫ్రీ ఇచ్చిర్రు. ఆ బస్సు ఫ్రీ ఇచ్చిండ్రు కానీ ఒక 20 బస్సులు ఉన్న దగ్గర 10 బస్సులకు కుదించిండ్రు. అందులో ఒక లేడీస్ మహిళ కనబడితే ఇంతకుముందు గౌరవం ఉండి అయ్యో మా స్త్రీమూర్తి మహిళ కనబడ్డది ఆపాలని ఉంటే, ఇప్పుడు ఆ మహిళలు కనబడితే ఆపొద్దున్నాడు, తొందరగా పోవాలి అన్నట్టు కొంచెం దూరం నుంచే తీసుకొని పోతున్నారు. అంటే వాళ్ళకు మళ్ళీ ఇంకొకటి, లేడీస్కి ఎప్పుడైతే ఫ్రీ పెట్టిండ్రో మరి ఆమె భర్త ఇప్పుడు భార్యకు ఫ్రీ ఇచ్చిండు, భర్తకు డబ్బులు కొట్టిండు. ఇప్పుడు మొన్ననే కదా అన్ని ప్రతిపక్షాలు ధర్నా చేసినాయి, మేము కూడా పోయినాం, అట్లా పాల్గొన్నాం. మరి అట్లాంటప్పుడు భార్యకు నువ్వు ఫ్రీ ఇచ్చుడు ఎందుకు, భర్తకు డబుల్ టికెట్ కొట్టించుడు? ఇది ఏ రకమైన పాలన కరెక్ట్ లేదు. అన్ని మోసం మోసం మోసం. ఈ మోసానికి సస్తి వాళ్ళకన్నానే జూబ్లీ హిల్స్ ప్రజలు గట్టిగా అనుకుంటున్నారు. మంచి అత్యధిక మెజారిటీతోనే మాగంటి సునీతమ్మ గెలుస్తుంది.
అంటే కేసీఆర్ చేసిన అప్పులకే మాకు తీర్చుకోలేక సరిపోతుంది, ఇంకా ఆ పథకాలు ఎక్కడ అమలు చేయాలి అనేసి కూడా మాట్లాడుతున్నారు.
అంటే అప్పుడు చదువుకోలేదా, తెలివి లేదా? మరి ఒక ప్రతిపక్ష నాయకుడు ఉన్నాడు కదా అప్పుడు, ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకుడు కదా రేవంత్ రెడ్డి. మరి అప్పుడు ఏం అవగాహన లేకనే అన్నాడు కదా, నేనేదో కుండలలో బాగా డబ్బులు ఉన్నాయి అనుకుని, ఏదో ఉన్నాయి అనుకుని వచ్చిన ఒట్టి కుండలే ఉన్నాయి అని అనుకున్నా, అంటే దోసుకున్నామని మొత్తం అంతా తీసుకున్నామని వచ్చినామా? అదంతా కాదు. అన్ని రకాలు ఎప్పటికప్పుడు అన్ని లెక్కలతో సహా ఉన్నాయి. నేను అదనుకున్నా ఇదనుకున్నా ఇవన్నీ దాటవేసుడు. ఏమంటారు చూడు, ప్రభుత్వం వచ్చేదాకా ఒక మాట, రాకముందు ఒక మాట, ఏం గద్దెనెక్కాలని ఒకే ఒక అభిప్రాయంతో చాలా 420 420 హామీలు ఇచ్చిండు, 6 గ్యారంటీలు ఇచ్చిండు. ఏది చేయకపోగా బాగా క్రైమ్ పెరిగింది, ఏ ఒక్క రకంగా కూడా లేవు. ఆ సన్నబియ్యం అని మొన్న మొన్న ఏదో ఇచ్చిండ్రు, ఆ సన్నబియ్యం కూడా మొత్తం పురుగులు గలీజుగా ఉన్నాయి, అంత నూకలవి, నూకలు అన్ని పురుగులు ఉన్నాయి. తర్వాత గురుకుల కూడా వాళ్ళకు మంచిగా ఫుడ్ లేదు. ఎక్కడ కరెంట్ బిల్లులు ఇప్పుడు నల్ల ఫ్రీ వాటర్ ఇచ్చిండ్రు. ఇప్పుడు మేము JubileeHills లో ఇంటింటికి తిరిగితే వాళ్ళు మాకు బిల్లులు చూపెడుతుర్రు. ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయని వాళ్ళని గట్టిగా అడుగుతలేరు. ఎలక్షన్ల తెల్లారి నుంచి వాళ్ళను పట్టమంటారు. ఇప్పుడు 5-6 నెలలు ఒకసారి ఇచ్చిండ్రు సంవత్సరం, వాళ్ళని కూడా కట్టమని ఇప్పుడు తర్వాత పీడిస్తారు. ఇప్పుడు ఐరన్ చేసేట్టుకునే సెలూన్లకు వాళ్ళకు ఫ్రీ కరెంట్ ఇచ్చిండ్రు కేసీఆర్ గారు ఉన్నప్పుడు, వాళ్ళకు కూడా బిల్లులు వస్తున్నాయి. ఎక్కడ ఏ వర్గం కూడా సంతోషంగా లేదు. వాళ్ళకి ఖచ్చితంగా తగిన బుద్ధి చెప్పడానికి రెడీ ఉన్నారు జూబ్లీహిల్స్.
మరి మీరేమో బీఆర్ఎస్ఏ వస్తుంది ఖచ్చితంగా అనేసి అంటున్నారు, సునీతమ్మ గారికి అండగా నిలబడతాము మేమంతా అంటున్నారు. కానీ సునీతమ్మ గారికి పొలిటికల్ విధంగా అవగాహన లేదు, ప్రజలకి ఎలా సేవలు చేయాలనేది కూడా అవగాహన లేదు అనేసి కూడా మాట్లాడుతున్నారు.
పొలిటికల్ అవగాహన అనేది ఏ ఒక్కరికి కూడా ఉండదు. ఫస్ట్ నేర్చుకుంటా అంటే అదే వస్తుంది. ఇంతకుముందు అంటే వాళ్ళ భర్త ఉన్నారు కాబట్టి ఆమెకు అవసరం రాలేదు. ఇప్పుడు ఖచ్చితంగా అవసరం ఉన్నది, చూడడానికి ఉన్నారు. ఇప్పుడు కేటీఆర్ గారు ఉన్నారు, మన హరీష్ రావు గారు ఉన్నారు. వాళ్ళ నాయకత్వాల వాళ్ళ సజెషన్తోని వాళ్ళ సలహాలతోని చేస్తారు. ఎవరికైనా ఫస్ట్ ఫస్ట్ ఎవరికి తెలియదు కదా. ఇప్పుడు గెలవక ముందు ఇప్పుడు ఏ ఎమ్మెల్యే కొత్తగా గెలిచిండ్రు, స్టార్టింగ్ గెలిచినప్పుడు వాళ్ళకు కూడా అవగాహన లేదు. ఎవరైనా నేర్చుకుంటారు, ఎవరైనా చేస్తారు. వాళ్ళకి అవసరం వల్లే ఇప్పుడు అవసరం పడ్డది. హఠాత్ మరణం చెందిండ్రు కాబట్టి గోపినాథ్ కాబట్టి ఇప్పుడు గోపినాథ్ గారు కాబట్టి ఇప్పుడు వాళ్ళకి అవసరం వచ్చింది, నేర్చుకుంటారు ఖచ్చితంగా. ముందు ముందు ఎవరికి తెలియదు, నేర్చుకుంటా అంటే అందరికీ వస్తుంది.
ఓకే మ్యామ్, ఎంత మెజారిటీ తోటి గెలుస్తుంది అనుకుంటున్నారు?
ఎంత మెజార్టీ అయినా ఒక భారీ మెజార్టీతో గెలుస్తుందని అయితే మేము అనుకుంటున్నాం. ఎంత అని చక్కగా తెలియదు కానీ భారీ మెజార్టీతో అయితే గెలుస్తాం. జై తెలంగాణ.
Thank you.